జయప్రదం చేయండి ఆవిర్భావ వేడుకలను, జయప్రదం చేయండి CPI ఆవిర్భావ వేడుకలను. CPI CPI ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. CPI జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
ఈరోజు 98 సంవత్సరాలు CPI పార్టీ పూర్తి చేసుకుని 99వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా డిసెంబర్ 26 ప్రతి సంవత్సరం మనము జరుపుకుంటూ ఉంటాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా 99వ సంవత్సరంలోకి మనం అడుగుపెట్టాం. గతంలో CPI యొక్క పార్టీ చరిత్ర చూస్తే ఏ పార్టీకి లేనటువంటి చరిత్ర, ఏ పార్టీకి లేనటువంటి యొక్క ఆదరాభిమానం మన CPI పార్టీకి ఉంది. ఎందుకంటే 10 లక్షల ఎకరాలు భూమి లేనటువంటి నిరుపేదలకు పంచినటువంటి ఏకైక చరిత్ర కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది CPI పార్టీ మాత్రమే. ఇటువంటి CPI పార్టీకి యొక్క మనం వారసులుగా కొనసాగినందుకు కూడా ఎంతో గర్వంగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక స్థానిక యొక్క పోరాటాల మీద ఇక ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేసే ఏదైనా పార్టీ ఉందంటే అది CPI మాత్రమే. ఇక ఈ యొక్క CPI పార్టీ ఇక భూమి కోసం, వృత్తి కోసం స్వాతంత్ర ఉద్యమంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర మన యొక్క CPI పార్టీకి ఉంది. ఈ యొక్క 99వ సంవత్సరంలోకి మనం అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ఇక జెండాల ఆవిష్కరణ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మన మండల కేంద్రంలో కూడా చేయడం జరిగింది. అలాగే ఇక మన CPI పార్టీ ఎప్పుడు కూడా సీనియర్లను గౌరవిస్తూ సీనియర్ల యొక్క సలహాలు తీసుకుంటూ వారిని సన్మానించడం అనేది మన యొక్క పార్టీ యొక్క చరిత్ర లక్ష్యం అనేది కూడా గతం నుంచి కూడా వస్తుంది. ఆ యొక్క అన్ని పార్టీల కంటే కూడా మన పార్టీ సీనియర్లను యొక్క కొత్త సభ్యులను చేర్చుకోవడం కూడా ఇలా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన చేర్యాలో జరిగింది. ఇది ఇంత ఘనంగా జరిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉద్దేశించి
అమెరికాలో చికాగోలో పార్టీ ఉదయించింది.
1825లో పేదలు వారానికి ఒకసారి ఇంటికి కార్మికులు, అలాంటి నిర్బంధం దొరల పటేల పరిపాలనలో ఉండే. అప్పుడు వాళ్ళు ఆనాడు ఎదురుపడి వారానికి ఒకసారి ఇంటికి పోతుంటే మన వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు వ్యతిరేకం చేస్తుంటే ఆనాడే రక్త తర్పణమైంది. ఆ తడిసిన గుడ్డతో పుట్టిందే CPI party. అది మన భారతదేశానికి 1925లో వచ్చింది. అప్పుడు మన వాళ్ళంతా వెట్టి చాకరీ చేసేవాళ్ళు. అయ్యే నీ కాల్ముక్త భాగ్యాన్ని కుర్మాలు గొర్రె పిల్లలు మందలు ఎస్సీలు చెప్పులు కుట్టుడు 6 నెలల జీతం పెట్టుడు, ఒడ్ల కొమరలకు కానీ చాకలి మంగళకు 6 రోజుల కొన జీతం పెట్టుడు, పంట పెట్టుడు లేకపోతే కొట్టుడు, ఇలాంటి దొరల పరిపాలన అవినీతి ఉండే. అలాంటి దాన్ని 1925లో కారం మాసు లేదు మన వాళ్ళు భారతదేశానికి పార్టీ ఒక సిద్ధాంతాన్ని ప్రజలకు బోధించి పార్టీ ఉత్సవించింది. అప్పటి నుంచి ఇప్పటికీ 99 సంవత్సరంలో అడుగు పెడతాం. భారతదేశంలో వెట్టి చాకిరీకి పోరాటం చేసిన పార్టీ CPI ఒకటి. ఆనాటి నుంచి అడవుల నుండి ఓట్లు లేవు. మన వాళ్ళు పోరాటం చేసి 1949లో 48లో 4500 మంది వీరమరణమైంది సాయుధ పోరాటం. అప్పుడు నెహ్రూ గాంధీ నైజాం రాజు రాజీవ్ గాంధీ ఎస్సీఐ మనలను పరిపాలన చేసి అవినీతి పరిపాలన జరిగింది. దాని మీద మన వాళ్ళు తిరుగుబాటు చేసి 4500 మంది మరణమైంది. ఆ రోజు నెహ్రూ గాంధీ వచ్చి మళ్ళీ అప్పుడు భారతదేశంలో విలీనం చేసుకొని సామంత రాజ్యాన్ని. అప్పుడు మనకు ఓట్లు లేవు, ఏం లేవు, వెట్టి చాకరీ అంతే. ఈ పటేలు కర్ణాలు బ్రాహ్మణులు కోమట్లు తప్ప మన వాళ్ళు చదివే లేదు. మనం ఎట్టి చాకరీ చేయాలి. అలాంటి దాన్ని రూపు మార్చుకున్నాం. మన వాళ్ళు 20 సూత్రాలు అమలు చేసి అందులో ఓట్లు పెట్టాలంటే 1950లో ఓట్లు, అప్పుడు నుంచి ప్రతి ఒక్కరికి కేసు పెట్టింది. 1972లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి భూములు పంచాలని రాష్ట్రంలో 75 లక్షల ఎకరాల భూములు ప్రభుత్వం, అందులో పంచమని చేస్తే డిమాండ్ కనీసము ఆ మధ్యనే 15-20 లక్షల ఎకరాల భూమి పంచారు. ఇంకా కొంత ప్రభుత్వ ఆఫీసులు చుట్టాల వాస్తవానికి కరెంట్ ఆఫీసు కాదు, మోడల్ స్కూల్ అన్నీ ఉన్నాయి. అవన్నీ ప్రభుత్వ భూములు అట్లా కొంత వాడతారు. ఏదేమైనా ఇంకా కొంత న్యాయం జరగలే. ఈ ధరణి అని పెట్టి సీఎం గారు ఇంతవరకు పేదల భూములు గుంజుకున్నాడు. దాని మీద ఇప్పుడు పోరాటం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ గెలిపించాం. ఆ పోరాటంలో మళ్ళీ పేదవాళ్ళకి ఇప్పటికి కూడా 1,30,00,000 ఎకరాల భూముల పట్టాలు లేవు. రైతు బంధు ఎకరం ఉన్న వాళ్ళకు దొర లాంటి వాళ్ళు దేశముఖులకు వందలు 500 ఎకరాలు 50 ఎకరాలు 20 ఎకరాలకు అసలు ఎకరం 2 ఎకరాలకు రైతు బంధు లేదు. ఇదంతా దొంగల దొరల పరిపాలన. దాన్ని అంతం చేయాలని పోరాటం చేశాం. ఇంకా ఆ పోరాటం మన పార్టీకి 99 ఏళ్ళు కనుక దాని మీద మనము జెండా విష్కరణ ఇలాగనే కార్యకర్తలు మన స్వచ్ఛమైన పార్టీ CPI, ధనిక వర్గం పేద వర్గం ఇప్పుడు రెండే పార్టీలు, కమ్యూనిస్టులు అటు కాంగ్రెస్ అంతే. ఇప్పుడు అందరూ స్వచ్ఛందంగా ఇట్లా నేను ఒక కమ్యూనిస్టునని పోరాటం చేయాలి. ఒక మనిషి ఉన్నాడంటే 10 మందితో సమానం, 10 మంది ఉంటే ఒక 100 మంది. మన సిద్ధాంతాలను ముందు తీసుకొని ప్రజలకు మన హక్కుల గురించి పోరాటం చేయాలని కార్యకర్తలకు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI 99వ ఆవిర్భావోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు చేర్యాల మండల కేంద్రంలోని పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం CPI జిల్లా సీనియర్ నాయకుడు ఈరు భూమయ్య గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో దున్నేవాడికే భూమి కావాలని 10 లక్షల ఎకరాల భూమిని పేదలకు వంచినటువంటి ఘనమైన చరిత్ర CPI పార్టీకి మాత్రమే దక్కింది. ఆ పోరాటంలో 4500 మంది కమ్యూనిస్టులు రక్త తర్పణం చేసి వెట్టి చాకిరిని రూపుమాపినటువంటి గొప్ప పార్టీ CPI party మాత్రమే ఉంది. మరియు దేశానికి స్వతంత్రం రావాలని స్వతంత్ర ఉద్యమంలో కూడా అనేక మంది కమ్యూనిస్టు పార్టీ నాయకులు పాల్గొని స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి చరిత్ర CPI పార్టీకే దక్కింది. మరియు ఈ ఆంధ్ర వలస పాలనలో తెలంగాణ రాష్ట్రం వెనుకబడిపోయిందని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని మరియు రాష్ట్ర సాధన కోసం ఒకే మాటగా ఒకే బాటగా మరియు నిర్ణయం తీసుకొని పార్టీకి ఎంత నష్టం జరిగినా సరే తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే అని రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి గొప్ప పార్టీ CPI party మాత్రమే. మరి రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం మరియు ప్రభుత్వాల మీద పోరాటం చేసి ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను వెలికితీస్తూ తమ పోరాటాల ద్వారా ప్రజా సమస్యల సాధన కోసం ఈరోజు అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి గొప్ప పార్టీ. ఈ పార్టీని మరియు ఆదర్శంగా తీసుకొని కొంతమంది కూడా ఈ CPI చేస్తున్నటువంటి ఉద్యమాలకు ఆకర్షితులై ఈరోజు CPI పార్టీలో చేరడం వారికి పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు రాబోయే భవిష్యత్తులో కూడా చేర్యాల ప్రాంతంలో నెలకొన్నటువంటి సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొన్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద కూడా CPI party ప్రజల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.